Hi, hello, నమస్తే, welcome back to my channel Manasa Talks. నేను మీ మాన్సన్ని. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే బెల్లంపల్లికి వెళ్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే స్టార్ట్ అయ్యాం. బెల్లంపల్లికి వెళ్తున్నామంటే ఒక తెలియని హ్యాపీనెస్. ఎందుకంటే చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే చాలు అక్కడికే వెళ్ళేది. మాకు బెల్లంపల్లిలో ఇల్లుండే అనమాట. సో ప్రతిసారి సమ్మర్ హాలిడేస్ వచ్చినా కానీ లేదంటే పెద్దోని చేసుకోవడానికి కానీ ఊరికే వెళ్ళేదన్నమాట. పెళ్ళైన తర్వాత ఎవరికైనా కుదరదు కదా, అది అందరికి తెలిసిన విషయమే. మనకుండే బాధ్యతలు, పిల్లలు, ఈ పనుల మీద పడి మన పాస్ట్ లైఫ్ అంటే చిన్నప్పుడు ఎంజాయ్ లైఫ్ అంతా మర్చిపోవడం జరుగుతుంది కదా. సో అంతే అనమాట. మేము వెళ్ళేసరికి అయితే ఇంకేం స్టార్ట్ కాలేదు, కానీ వెళ్ళంగానే వీడియో తీయడం బాగుండదు కదా అనేసి చుట్టాలతో కాసేపు అలా మాట్లాడుతూ గడిపేశామన్నమాట. పెళ్ళి మాత్రం బాగా జరిగింది. మెయిన్గా మా అన్నయ్య పెళ్ళి ఎప్పుడని నేనైతే దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ దాకా వెయిట్ చేశాను. ఎందుకంటే మళ్ళీ ఈ టైం తప్ప మళ్ళీ వెళ్ళి మనం స్టే చేసి రెండు మూడు రోజులు ఉండడం అయితే వీలు కాదు కాబట్టి. మా నాన్నమ్మ వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ. మా నాన్నమ్మకి ఎనిమిది మంది పిల్లలు అనమాట. సో అందరి పిల్లలు పిల్లలు అలా చాలా పెద్ద ఫ్యామిలీ. అందరం కలిసి ఒక్క ఫంక్షన్కి అటెండ్ అయ్యామంటే ఇంకా బయట వాళ్ళ అవసరం లేదు, అంతమంది గ్యాదర్ అవుతారనమాట. మా అన్నయ్య అంటే మా సొంత పెద్దనాన్న కొడుకు మ్యారేజ్ అనమాట. పెళ్ళి అంటే చాలు ఎంత దూరంలో ఉన్నా కూడా ఒకరికొకరు పడకున్నా కోపతాపాలున్నా అన్నిటిని మర్చిపోయి ఉన్న రెండు మూడు రోజులు మాత్రం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందుకే పెళ్ళి అనే ఆ మాటకి అంత ప్రత్యేకత ఉంది. అందుకే అంటారేమో ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని. ఎందుకు అంటారు ఈ సామెతలు అంటే, మెయిన్గా ఈ రెండు చేసేటప్పుడే మనకు మన లైఫ్ వాల్యూ తెలుస్తుంది, మన మీద ఎదుటి వారికి ఉన్న అభిప్రాయం తెలుస్తుంది. మనం వెళ్ళి కార్డు ఇచ్చినప్పుడు వీళ్ళు వస్తారా రారా అనే అనుమానాలు ఉంటాయి. ఒకవేళ అంత సవ్యంగా జరిగినా వీళ్ళు ఏమైనా అనుకున్నారా వాళ్ళు ఏమైనా అనుకున్నారా అని ఉంటాయి. పెళ్లి షాపింగ్ కావచ్చు, బట్టలు కావచ్చు, ఎలాంటి ప్రశ్నలకైనా పెళ్ళి ఒక సమాధానం, అంతేనా? అలాగే ఇల్లు కట్టినప్పుడు కూడా దాని కష్టం విలువ ఇల్లు మొత్తం కట్టడం అయిపోయాకనే మనకు తెలుస్తుంది ప్రతిఫలం అనేది. ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం అనేవి రెండు చాలా కష్టమైన, లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు కదా. ఈ రెండు చేసినప్పుడు మనకున్న బలగం ఏంటో తెలుస్తుంది, మనలో ఉన్న బలహీనత తెలుస్తుంది. మీరేమంటారో కమెంట్ చేయండి. ఇది పెళ్లిపైన నాకున్న అభిప్రాయం అయితే. నాకైతే మన హిందూ కల్చర్లో హిందూ సాంప్రదాయం విధంగా చేసుకునే మ్యారేజెస్ అంటేనే చాలా ఇష్టం. మన పద్ధతులు కావచ్చు, పెళ్ళికి మనం రెడీ అయ్యే విధానం కావచ్చు, పెళ్ళి అనంగానే ముందు నుండి మనం చేసే హడావిడి కావచ్చు, చాలా బాగుంటాయి కదా. పెళ్ళి అయిపోయాక మేమైతే కొన్ని ఫొటోస్ దిగామండి. పెళ్ళి ఆర్ ఫంక్షన్ ఎక్కడికి వెళ్ళినా సరే ఫొటోస్ దిగడం అయితే పక్కా అయిపోయింది కదా. నిజానికి ఫొటోస్ అంటే కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, కానీ నాకైతే చాలా ఇష్టం. యూట్యూబ్ అనే కాదు, జనరల్ కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ అయితే దిగుతాను. ఫొటోస్ దిగుతున్నారంటారు కానీ నిజంగా ఫొటోస్ దిగడం వల్ల ఎంత మంచి మెమోరీస్ని కలెక్ట్ చేసుకోవచ్చు మీరే చెప్పండి. మా పెద్దనాన్న పెద్దమ్మతో ఫోటో దిగాను. నెక్స్ట్ మా ఆయన నేను దిగాము. మా అక్క బావ మా ఆయన మా బావ ఇద్దరు కలిసి ఫోటో దిగారు. వీళ్ళైతే మా మేనత్త కూతుర్లు. ఫొటోస్ అంటాం కానీ మంచి మెమొరీ అసలు. ఆల్బమ్ తీసి చూడాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనమైతే ఫొటోస్ని చూసుకోవచ్చు. ఇప్పటివరకు జరిగింది మన ఫోటోగ్రఫీ అయితే, ఇప్పుడు ఆల్బమ్ కోసం స్టేజ్ పైకి వెళ్ళి అమ్మ వాళ్ళు మేము ఫోటో అయితే దిగామండి. నెక్స్ట్ వీళ్ళొచ్చి మా మేనత్తలు, నాకు నలుగురు మేనత్తలు అన్నట్టు, వాళ్ళతోటి నేను మా చెల్లి ఇద్దరం కలిసి ఫొటోస్ దిగాము. అండ్ ఈ ఫోటోలో ఉంది మా బావ, మా మేనత్త కొడుకు. నేను మా చెల్లి ఫొటోస్ దిగాము. మా మేనబావతో ఫోటో దిగి ఇక్కడికి మ్యారేజ్ వీడియో క్లోజ్ చేసేసి ఇంటికి వెళ్ళేసి నైట్ భరత్ టైంకి మా గల్లీ దగ్గరికి వచ్చామన్నట్టు. గల్లీ మూల మీదకి పెళ్లి కొడుకు కార్ వచ్చి రెడీగా ఉంది భరత్ కోసం అన్నమాట. మా బెల్లంపల్లిలో ఏంది స్పెషల్ అంటే పెళ్ళిళ్ళ కంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ మేమైతే భరత్కి ఇస్తాము. మొత్తం లేడీస్ గ్యాంగే ఉంటుంది. పెళ్ళి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది భరతే. భరత్లో మేము చేసే డ్యాన్స్ కావచ్చు, మేము చేసే ఎంజాయ్ కావచ్చు, దాన్ని చూసే అంటారనుకుంటా బెల్లం పెళ్ళోళ్ళు అంటారా బాబు అని. నా చిన్నప్పటి నుండి చూస్తున్నా ఇలా భరత్లో ఎంజాయ్ చేయడం. మా మేనత్తలు కావచ్చు, మా వదినలు కావచ్చు, మా మరదళ్ళు కావచ్చు, మా అక్కలు చెల్లెళ్ళు అందరూ ఏజ్ గ్యాప్ లేకుండా అందరూ నైట్ స్టార్ట్ చేస్తే తెల్లారిదాకా కూడా డ్యాన్స్ చేస్తూనే ఉంటాం. ఈవెన్ మా రిలేషన్స్లో కూడా చాలా దగ్గర కూడా భరత్ జరుగుతుంది, కానీ నాకైతే బెల్లంపల్లి దగ్గర ఉన్న భరత్ ఫీలింగ్ వేరే ఎక్కడ కూడా అనిపించదు. అంత బాగా ఎంజాయ్ చేస్తాం. Srirampur, Mancherial, Bellampalli side Bharat it side చాలా ఎంజాయ్ చేస్తారు కాబట్టి రిసెప్షన్ వచ్చేసి నెక్స్ట్ డే నైట్ టైంలోనే పెట్టుకుంటారు, ఆఫ్టర్నూన్ టైంలో పెట్టుకోరు మ్యాక్సిమం. అండ్ రిసెప్షన్ విషయానికి వస్తే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ ఫొటోస్ కూడా ఫుల్ దిగాము. బ్యాక్గ్రౌండ్ మాత్రం సూపర్ ఉండే అసలు డెకరేషన్. స్టేజ్ ఎక్కి ఫోటో దిగిన ప్రతి ఒక్కరు డెకరేషన్ దగ్గరికి వచ్చి అయితే అందరూ ఫొటోస్ దిగారు. రిసెప్షన్ ఇలా నైట్ టైంలో పెట్టుకుంటే వచ్చిపోయే రిలేషన్స్కి ఇబ్బంది అవుతుంది, కానీ రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా అనిపిస్తుంది కదా డే టైం తోటి కంపేర్ చేస్తే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ క్వశ్చన్ అనమాట, ఇంతకీ మీది ఏ ఊరు, మీ ఏరియాలో రిసెప్షన్ ఆఫ్టర్నూన్ జరుగుతుందా నైట్ టైం జరుగుతుందా కమెంట్ చేయండి. కమెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. ఈ పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి రావడమేమో కానీ చూడండి ఇలా చుట్టాలందరూ ఒకే ఏరియాలో కూర్చొని మంచిగా మాట్లాడుకొని కబుర్లు చెప్పుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఈ ఫోటోలో కనిపిస్తుంది మా మూడో అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ. అండ్ ఈ ఫోటోలో కనిపించేది మా నాలుగో అత్తమ్మ ఫ్యామిలీ, మా మమ్మీ, నేను, చెల్లి, చింతల్లి అలా ఫొటోస్ దిగాం. వీళ్ళందరూ మా మేనత్తలు. ఈ మా మేనత్తల్లో గొప్ప విషయం ఏంటంటే ఇంత ఏజ్ వచ్చినా కానీ ఈ నలుగురు అక్క చెల్లెళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళినా అందరు కలిసి కట్టుగా వెళ్తారు. ఈ విషయం అయితే నాకు బాగా నచ్చుతుంది. ఈ ఇద్దరు మా అక్క వాళ్ళు అండ్ వీళ్ళు మా పెద్ద బావ అండ్ మా అక్క. ఇది మా శాన్వి గ్యాంగ్ అన్నమాట. సేమ్ మా శాన్వి నాలానే ఎక్కడికి వెళ్ళని వెంటనే ఫ్రెండ్స్ చేసుకుంటుంది. వీళ్ళందరూ కూడా మా వదిన పిల్లలు, మా అక్క పిల్లలు అనమాట. వితౌట్ ప్రాక్టీస్ చూడండి అందరు ఒకే సీక్వెన్స్గా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. అందరి పిల్లలకి డ్యాన్స్ టచ్ ఉండడంతో ఒక్కరొక స్టెప్ చేయంగానే ఇంకొకరు క్యాచ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు మా ఫ్యామిలీ ఫోటో అన్నమాట. కాగితపు ఫ్యామిలీ ఫోటో చూడండి ఎంత బాగున్నారు అందరూ.
ఇది మా అన్నయ్య పెళ్లి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Manasa Talks. Thank you for watching.